మున్సిపల్ శాఖ ఖజానా ఖాళీ అయిపోయి ఉన్న 10 లక్షల కోట్ల అప్పుతో ఈరోజు రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకుపోతున్న గత ప్రభుత్వం చేసిన అప్పుతో సంక్షేమ పథకాలు చేస్తూ, మరొక పక్క డెవలప్మెంట్ చేస్తూ, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు వచ్చేదానికి అనేక ఇండస్ట్రీస్ని తీసుకొస్తూ, ఈరోజు యువనాయకుడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, ముఖ్యమంత్రి గారు ఈరోజు దుబాయ్ పోతున్నాడు. ఇవన్నీ దేనికంటే అనేక ఇండస్ట్రీస్ని తీసుకొస్తే యువతకు ఉద్యోగాలు వచ్చేందుకు. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల నుంచి బయటకు వస్తూ ముందుకు తీసుకుపోతుంది. ఈ నేపథ్యంలో మున్సిపల్ శాఖ కూడా ఈరోజు అనేక కార్యక్రమాల్ని, మీకు అందరికీ తెలిసిందే, నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు సిటీలో 47 పార్కులు ఉంటే 35 పార్కులు పూర్తి చేశారు. ఇంకొక 5 పార్కులు కూడా త్వరలో పూర్తి చేస్తున్నారు. ఎవరు ఊహించలా ఇన్ని పార్కులు పూర్తి చేస్తామని. ఎందుకంటే 28 డివిజన్లు ఉన్నాయి, 28 డివిజన్లో 47 పార్కులు ఉన్నాయి. అంటే దాదాపు ప్రతి డివిజన్కి యావరేజ్న 2 పార్కులు. స్కూల్స్ ఈరోజు విఆర్ఐ స్కూల్ ఏ విధంగా చేసాం, నెల్లూరులో ఉన్న ఆల్ హై స్కూల్స్ని రేపు జూన్ లోపల అదే విధంగా తయారు చేస్తున్నాం. ఇవి కూడా ఎవరు ఊహించలే. అదేవిధంగా ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, దానికి 165 కోట్ల యాక్చువల్ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు, హడ్కో లోన్ వచ్చింది. అదేవిధంగా నెల్లూరులో ఉన్న డ్రైన్స్, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు వాటికి మరొక నెల్లూరు కార్పొరేషన్ మొత్తానికి మరొక 600 కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేశారు. అది అమృత స్కీమ్లో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా, అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ద్వారా అది కూడా శాంక్షన్ చేశారు. ఇది కాకుండా ఏదైతే ఉయ్యాల కాలువ, రామిరెడ్డి కెనాలు ఇటువంటివి ఉన్నాయో వాటిని యాక్చువల్ ప్రక్షాళన చేయాలి. ఎందుకంటే వాటికి రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తే తప్ప దోమలు అనేవి పూర్తిగా బావు. ఇలాంటి వర్షాకాలం వచ్చినప్పుడు నీళ్లు ఫ్రీగా ఫ్లో కావాలంటే ఆ కెనాల్స్ని కరెక్ట్ చేయాలి. అందుకనే దానికి 50 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా బడ్జెట్లో శాంక్షన్ చేశారు. ఇవన్నీ కూడా యాక్చువల్గా 1 by 1 చేస్తాం. నెల్లూరు ప్రజలకు నేను ఒకటే చెప్పేది, ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ప్రామిస్ చేసిందో తూచా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా ఎయిర్పోర్ట్ కూడా త్వరలో వస్తుంది, దానికి ముఖ్యమంత్రి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దానికి సంబంధించి ల్యాండ్ చిన్న డిస్ప్యూట్ ఉంటే దాన్ని కలెక్టర్ గారు మాట్లాడటం, ఆ ఫైలు గవర్నమెంట్కి పంపించున్నారు. త్వరలో దాన్ని క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేస్తాం. చేస్తే నెల్లూరులో ఎయిర్పోర్ట్ వర్క్స్ కూడా త్వరలో టేకప్ అవుతాయి. అదేవిధంగా ఈ యొక్క షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో, షుగర్ ఫ్యాక్టరీ ఎంతో కాలం నుంచి పెండింగ్లో ఉంది. అక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ ఫ్యాక్టరీలో పనిచేసిన వాళ్ళకి కొన్ని సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా కలెక్టర్ గారు, ప్రజాప్రతినిధులు, దాంట్లో ఎంతో అనుభవం ఉన్న నాయకులు మన జిల్లాలో ఉన్నారు. వాళ్ళతో కలిసి కలెక్టర్ గారులతో డిస్కస్ చేస్తున్నారు. వాళ్ళ సమస్యలన్నీ స్టార్ట్ చేస్తే అక్కడ స్మార్ట్ ఇండస్ట్రీస్ పెట్టడానికి ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. స్మార్ట్ ఇండస్ట్రీస్ పెడితే ఎన్నో వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. వేల మందికి, ఒకరికిద్దరికి కాదు, వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. దానికి ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. దానికి కొంత చేయటానికి కూడా ఫండ్ కూడా యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. కాబట్టి ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన రైతు సోదరులు కానీ, లేదంటే దానికి సంబంధించిన మెంబర్స్ కానీ వాళ్ళందరూ కూడా ఆ విషయంలో మీరు కోఆపరేట్ చేస్తే అక్కడ ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొస్తాం. ఆ ప్రాజెక్ట్ తీసుకొస్తే ఎన్నో వేల మందికి ఉద్యోగాలు వస్తాయని నేను అందరినీ అప్పీల్ చేస్తున్నా. దాన్ని వీలైనంత తొందరలో ఆ సమస్యని సాల్వ్ చేయండి. ఎయిర్పోర్ట్కు ఉన్న ల్యాండ్ సమస్యని కలెక్టర్ గారు, ప్రజాప్రతినిధులు సాల్వ్ చేశారు. అది సాల్వ్ అయింది. దాన్ని యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించారు. ఇప్పుడే చెప్పారు, ఫైలు ఎక్కడుందో నాకు చెప్తే నేను ఫాలోఅప్ చేసి క్యాబినెట్లో అప్రూవ్ చేయిస్తానని. ఈ విధంగా నెల్లూరుని ఒక మంచి మోడల్ సిటీగా భారతదేశంలో చేస్తాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న 123 మున్సిపాలిటీస్ని మోడర్నైజ్ చేయడానికి ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడి అనేక ఫండ్స్ తెస్తున్నారు. నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, కొద్దిగా ఓపిక పట్టండి. కొద్దిగా ఓపిక పడితే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇస్తాం. వీలైనంతవరకు డెన్సిటీ ఉన్న పాపులేషన్ ఉన్న ప్రతి మున్సిపాలిటీలో ప్రతి డ్రైన్ని పూర్తిగా ప్రతి డ్రైన్ని కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు చాలా డ్రైన్స్ చూస్తే అపార్ట్మెంట్లు కట్టేస్తున్నారు, 6 అంతస్తులు, 8 అంతస్తులు, పక్కన కచ్చా డ్రైన్స్ ఉన్నాయి. అంటే గత ప్రభుత్వం అట్లా పట్టించుకొని వదిలేసింది. జనరల్గా ఒక మున్సిపాలిటీలో ప్రజలు కోరుకునేది ఫస్ట్ తాగటానికి చక్కటి వాటర్, అదైన తర్వాత ఇళ్ళ సాలిడ్ వేస్ట్ వచ్చే చెత్త చెదారు ఏ రోజుకి ఆ రోజు తొలగించాలా. అదేవిధంగా యూజ్డ్ వాటర్, బాత్రూము, టాయిలెట్, కిచెన్లో వచ్చే వాటర్ బయటకు వెళ్ళిపోవాలి. రోడ్లు, లైట్స్, ఇవి ఫస్ట్ ప్రైమరీ. అదైన తర్వాత పార్కులు, సెంటర్ డివైడర్లు, community halls, schools, hospitals, parking ప్లేసులు, ఇవన్నీ వీటిలన్నింటినీ వన్ బై వన్ చేసుకొని వస్తున్నా. కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.